జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం పదిహేనవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషము. ఇది నవమి రాత్రి పన్నెండు గంటల యాభై రెండు నిమిషముల వరకు. తదుపరి దశమి. నక్షత్రం ఉత్తర ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. తదుపరి హస్త నక్షత్రం. కరణం బాలవ మధ్యాహ్నం పదకొండు గంటల యాభై రెండు నిమిషముల వరకు. తదుపరి కౌలవ రాత్రి పన్నెండు గంటల యాభై రెండు నిమిషముల వరకు. యోగం వ్యతిపాత రాత్రి ఏడు గంటల యాభై రెండు నిమిషముల వరకు. తదుపరి వర్యన్ వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషముల నుండి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. అరిష్టం మధ్య గంటల యాభై నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై మూడు నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.